సో హై గైస్, నేను ఈ వీడియోలో వచ్చేసరికి BGMIలోని సప్లీ క్రేట్స్ అయితే ఓపెన్ చేయబోతున్నా. ఎందుకంటే సప్లీ క్రేట్స్ మిథిక్ ఐటమ్ ఉంది కదా, ఆ అవుట్ఫిట్ కోసం నేను ఓపెన్ చేస్తున్నా. నిజంగా అవుట్ఫిట్ వస్తే మాత్రం నెక్స్ట్ క్రేట్ ఓపెనింగ్ మట్టిలో క్రేట్ ఓపెనింగ్ చేస్తా. అంటే నేను మట్టిలో దూరిపోయి క్రేట్ ఓపెనింగ్ చేయను. క్రేట్ ఓపెనింగ్ చేసేటప్పుడు ఫోన్ మట్టిలో తవ్వేసి పెడతా. మరి చూద్దాం ఏం వస్తుందో ఏంటో. లేదనుకుంటే మీరు ఒక 1000 లైక్స్ కొట్టినా,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
1000 లైక్స్ కొడితే నా మొహానికి అంత సీన్ లేదు, కానీ ఏదైనా మీరు లైక్ కొట్టారనుకుంటే 1000 లైక్స్ అప్పుడు అలా కూడా ఓపెన్ చేస్తా. ఇదైతే ఎలాంటి పెయిడ్ ప్రమోషన్ కాదు, మీకు వెళ్ళిపోద్దని చెప్తున్నాను. సో కొత్త సీజన్ స్టార్ట్ అయింది కదా, సో ఎవరికైనా పెయిడ్ ర్యాంక్ పుష్ చేయాలనుకుంటే మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, జానీ వైటీ 100% జెన్యూన్ గైస్. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే తన ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది కామెంట్ సెక్షన్ పిన్ చేశాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఇంకా first of all crate open చేసే ముందు వెక్టర్ బాబాయ్ క్యారెక్టర్ పెట్టేసుకున్నా. ఇప్పుడు క్రేట్ ఓపెన్ చేద్దాం. టోటల్గా నా దగ్గర 88 క్రేట్స్ ఉన్నాయి గైస్. సో ఇందులో మితిక్ వస్తే బాగుండు. ఇంకో ఓపెన్ చేస్తున్నా ఫస్ట్ టైం. ఫస్ట్ టెంపరీతో స్టార్ట్ అయింది, పర్మనెంట్గా వచ్చింది legendary item. Super. Temporary, temporary, ఇంకేం రావాలనుకుంటే మళ్ళీ పర్మనెంట్గా వచ్చింది లెజెండరీ ఐటమ్. మళ్ళీ 2 లెజెండరీ ఐటమ్స్ 10 క్రేట్స్లో. ఇదే ఫ్లోలో అయితే ఇంకా మిథిక్ ఐటమ్ వచ్చేద్దాం. ఇంకా నేను నెక్స్ట్ ఈ వీడియో అవగానే గొయ్యి తీసి రెడీగా ఉంచుకోవాలి. నెక్స్ట్ 10 ఓపెన్ చేద్దాం. ఈసారి స్కిప్ అయితే చేసేద్దాం గైస్. స్కిప్, టెంపరీ ఆల్రెడీ ఇచ్చాడు ఇప్పుడే. లెజెండరీ బ్యాక్ ప్యాక్ ఇచ్చాడు. బాబా బా సూపర్ అసలు. ఇంకేమైనా mythic temporary, okay temporary, okay legendary back pack వచ్చింది ఈ 10లోనే. ఓకే నెక్స్ట్ 10 అయితే ఓపెన్ చేద్దాం. కమన్ మిథిక్ రావాలి. టెంపరీ, టెంపరీ, అన్నీ టెంపరీ ఇస్తున్నాడు. ఈ బ్యాక్ ప్యాక్ పర్మనెంట్ వచ్చిన తర్వాత ఇన్ని టెంపరీలు. ఓకే 10 సక్సెస్ఫుల్గా వేస్ట్ అయిపోయినాయి. నెక్స్ట్ 10 ఓపెన్ చేద్దాం. ఈసారి డైరెక్ట్ స్కిప్ కొట్టేసా. ఏమీ రాలేదు, వద్దురా బాబు స్కిప్ వద్దు. స్కిప్ యానిమేషన్ తీసాను. ఇప్పుడు నెక్స్ట్ 10 ఓపెన్ చేద్దాం. ఏమీ రాలే. ఓకే టెంపరీ, అన్నీ టెంపరీ. యూఎంపీ స్కిన్ కూడా బాగుంది అసలు. ఇంకేమైనా ఇచ్చాడా? టెంపరీ, ఇది పర్మనెంట్ వచ్చింది mocktail. Okay so legendary mocktail అయితే వచ్చింది. మనకు కావాల్సింది మాత్రం మిథిక్. నెక్స్ట్ 10 ఓపెన్ చేద్దాం. ఈసారి స్కిప్, టెంపరీ, ఇంకేమీ రాలేదు, స్క్రాప్ అంతా. మళ్ళీ మళ్ళీ ఇచ్చిందే ఇస్తున్నాడు వీడు. లెజెండరీ అవుట్ఫిట్ వచ్చింది. ఎన్నిసార్లు ఇస్తావు రే? ఈ 10 కూడా వేస్ట్ అయిపోయినాయి సక్సెస్ఫుల్గా. నెక్స్ట్ 10 స్కిప్. ఇందులో ఏమి ఇచ్చాడంటే డైరెక్ట్ స్కిప్ యానిమేషన్ కొడదాం. ఇక్కడ ఏమీ రాలేదబ్బా. సో వేస్ట్ అయిపోయినాయి ఈ 10 కూడా. నెక్స్ట్ 10 అయితే ఓపెన్ చేస్తున్నా. స్కిప్. టెంపరీ. ఆ యూఎంపీ అయినా ఇవ్వచ్చు కదరా బాబు, ఏమీ ఇవ్వట్లే. ఈ 10లో కూడా ఏమీ రాలేదు గైస్, మొత్తం స్క్రాపే అయిపోయినాయి. 88 క్రేట్స్ అయిపోయినాయా? సో ఓకే, సక్సెస్ఫుల్గా 80 క్రేట్స్ అయితే అయిపోయినాయి. సింగిల్ సింగిల్గా ఒక 8 క్రేట్స్ అయితే ఓపెన్ చేయొచ్చు. ఇందులో అయినా ఏమైనా మితికి వస్తుందని చూద్దాం. సో ఫస్ట్ వన్ ఓపెన్ చేస్తున్నా. 81st crate ఇది. స్కిప్. ఇది ఇచ్చాడు, లెజెండరీ ఇచ్చాడు, కానీ ఏంటిది అసలు? హెడ్ గేరా, స్పెక్స్ ఇచ్చాడు. ఓకే, నెక్స్ట్ మళ్ళీ స్కిప్. స్క్రాప్. థర్డ్ క్రేట్ ఇది. టెంపరీ ఆల్రెడీ పర్మనెంట్ వచ్చిందని మళ్ళీ టెంపరీ ఇస్తున్నాడు వీడు. ఓకే, మళ్ళీ స్కిప్. స్క్రాప్ ఇచ్చాడు. ఓకే, ఇంకొకసారి ఇవ్వరా రే, ఏదో ఒకటి ఇవ్వరా. మళ్ళీ స్క్రాప్ ఇచ్చాడు. స్కిప్. మాక్టైల్ ఇచ్చాడు. ఇంకో 2 క్రేట్స్ మాత్రమే, మితికి వస్తే బాగున్ను. ఓకే, లెజెండరీ ఎలిమెంట్ అయితే వచ్చింది. పోన్లే, అట్లీస్ట్ ఇదే వచ్చింది. ఇంకో లాస్ట్ క్రేట్ గైస్. సో ఇందులో అయినా మితికి వస్తే బాగున్ను. ఓపెన్ చేద్దాం. ఇది స్కిప్పే. పారాషూట్ టెంపరీ ఇచ్చాడు. ఓకే, లెజెండరీ ఐటమ్స్ అయితే పుష్కలంగా వచ్చాయి, బట్ మితిక్ మాత్రం రాలేదు. లెజెండరీ ఐటమ్స్తో సాటిస్ఫైడ్, కానీ మితిక్ అసలేంది రాలేదు. ఇంకా గొయ్యి తీయక్కలేదేమో మరి. మీ 1000 లైక్స్ చేస్తే మాత్రం నెక్స్ట్ క్రేట్ ఓపెనింగ్ గొయ్యి తీసి చేస్తా. సో ఇదన్నమాట క్రేట్ ఓపెనింగ్ వచ్చేసరికి మీకు ఇది ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. ఇంకా వీడియో లైక్ కొట్టదు, కొంచెం లైక్ కొట్టండి. కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ వాళ్ళు యాక్టివేట్ చేసుకోండి. Thank you.